Hello, good evening. Welcome to A R S News Channel.
Vangaveeti Ranga విగ్రహానికి అవమానం.చంద్రబాబు సీరియస్. అసలేమైందంటే Chandrababu on Vangaveeti Ranga statue insult. Eluru జిల్లా కైకలూరులో కాపు నేత వంగవీటి రంగా విగ్రహానికి అవమానం జరిగింది. కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు పేడపూసి అవమానపరిచారు. ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ కాగా ఏపీ సీఎం చంద్రబాబు స్పందించారు. ఈ ఘటనను తీవ్రంగా ఖండించిన ఆయన కారణమైన వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. మరోవైపు మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ పాలాభిషేకం చేసి వంగవీటి రంగా విగ్రహాన్ని శుద్ధి చేశారు. కాపు నేత దివంగత వంగవీటి మోహన్ రంగా విగ్రహం పట్ల జరిగిన దుశ్చర్యను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఖండించారు. ఇలాంటి చర్యలకు పాల్పడితే ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. ఇలాంటి పనులు చేసే వారి పట్ల కఠినంగా వ్యవహరించాలని అధికారులను ఆదేశించారు. దీనికి కారణమైన వారిని వెంటనే గుర్తించాలని అధికారులను ఆదేశించారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కార్యాలయం ట్వీట్ చేసింది. ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం కలిదిండిలో వంగవీటి మోహన్ రంగా విగ్రహాన్ని అవమానపరిచిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. అభిమానుల మనోభావాలు దెబ్బతినేలా, శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా దుశ్చర్యలకు పాల్పడేవారి పట్ల కఠినంగా వ్యవహరించాలని పోలీసు అధికారులను ఆదేశించారు అంటూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కార్యాలయం ట్వీట్ చేసింది. అసలు ఏం జరిగింది? ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గంలో వంగవీటి రంగా విగ్రహాలకు అవమానం జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి సమయంలో వంగవీటి రంగా విగ్రహాలకు పేడ పూయటం కలకలం రేపింది. కలిదిండి మండలంలోని కలిదిండి, ఆ పక్కనే ఉన్న మరో గ్రామం రుద్రవరంలోనూ వంగవీటి మోహన రంగా విగ్రహానికి దుండగులు పేడ పూయటం కలకలం రేపుతోంది. ఈ నేపథ్యంలో ఈ ఘటనలకు పాల్పడిన నిందితులను వెంటనే గుర్తించాలని చంద్రబాబు అధికారులను ఆదేశించారు. నాయకుల విగ్రహాల మీద ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడేవారి పట్ల కఠినంగా వ్యవహరించాలని ఆదేశించారు. రంగా విగ్రహాన్ని శుద్ధి చేసిన కామినేని శ్రీనివాస్. మరోవైపు ఇద్దరు వ్యక్తులు ఈ చర్యకు పాల్పడినట్లు అధికారులు అనుమానిస్తున్నారు. అర్ధరాత్రి సున్నా ఒకటి సున్నా ఐదు నిమిషాలకు కలిదిండి ప్రధాన సెంటర్లో ఉన్న వంగవీటి మోహన రంగా గారి విగ్రహానికి పేడ పూసి అవమానించినట్లు భావిస్తున్నారు. మరోవైపు ఈ విషయం తెలుసుకున్న మాజీ మంత్రి ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ విగ్రహానికి పాలాభిషేకం చేసి శుద్ధి చేశారు.
సమాజంలో అల్లర్లు లేపటానికి, కావాలనే ఒక సామాజిక వర్గాన్ని ఉసిగొల్పడానికి ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారని కామినేని శ్రీనివాస్ ఆరోపించారు. ఇలాంటి వాటిని ఉపేక్షించబోమని హెచ్చరించారు. వీలైనంత త్వరగా కారణమైన వారిని గుర్తించి నడిరోడ్డుపై నడిపించి తగిన బుద్ధి చెప్తానని అన్నారు. రంగా అభిమానులు శాంతం వహించాలని కోరారు. వ్యక్తం చేసింది. నిందితులను గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసింది. అయితే ఈ ఘటనలపై సీఎం చంద్రబాబు నాయుడు సీరియస్ అయ్యారు. వంగవీటి మోహన్ రంగా విగ్రహంపై దుశ్చర్యను ఆయన ఖండించారు. నిందితులను కఠినంగా వ్యవహరించాలని పోలీసులను ఆదేశించారు. నేత విగ్రహాలపై విద్వేషానికి పాల్పడే వారికి గట్టిగా బుద్ధి చెప్పాలని సీఎం చంద్రబాబు సూచించారు. నిందితులను వెంటనే గుర్తించాలని చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు.